పాపం కాదు. అడ్డమైన వాటి.
మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, అందోల్ మండలానికి కాంగ్రెస్ పెద్ద దిక్కు అయిన కీర్తిశేషులు జి ఆర్ కృష్ణారెడ్డి గారి నాలుగవ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చిన కాంగ్రెస్ అభిమానులందరికీ, వారి బంధుమిత్రులకు అందరికీ శుభాకాంక్షలు. జి ఆర్ కృష్ణారెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేశారు. ఇప్పుడున్న మన గౌరవ మంత్రివర్యులు కూడా వాద వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ అందోల్ నియోజకవర్గానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రావడం జరిగిందని వారే పలుమార్లు వీరి పేరుని జ్ఞాపకం తెచ్చుకొని ఎన్నోసార్లు స్టేజ్ పైన కూడా చెప్తూ ఉంటారు. మా అందరికి కూడా వారు చాలా ఆదర్శవంతులు. వారు నేటికి చూసి చూస్తూనే నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. వారు ఎక్కడ ఉన్నా, వారు ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మకు శాంతి కలగాలని అందోల్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తుంది.
డాకూర్ మాజీ సర్పంచ్ మరియు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి కాంగ్రెస్ అభిమానులకు, నాయకులకు మరియు వారి కుటుంబ సభ్యులైనటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, మరి జగన్మోహన్ రెడ్డి గారికి, మరియు వారి కుటుంబ అందరికీ కూడా పేరు పేరున ఈరోజు వారికి ఆత్మ శాంతి కలగాలని భగవాన్ని ప్రార్థిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళ సోదరులైనటువంటి మధుసూదన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యాన్ని ప్రసాదించి వారి ఆశీస్సులు ఎల్లవెల్లా స్వర్గంలో ఎక్కడున్నా వీరి మీద ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరి కృష్ణారెడ్డి గారు చేసినటువంటి సేవలు ఏమిటి అంటే మాకైతే పితృ సమానులు. ఎందుకంటే నేను రాజకీయంగా రావడానికి కారణం కొంచెం ఫస్ట్ ఎనభై ఎనిమిది సర్పంచ్ అయినప్పుడు వారి ఆశీస్సులతో నేను సర్పంచ్ కావడం జరిగింది. మరి తర్వాత కూడా నేను స్కోర్ డైరెక్టర్గా, మరి అదే కాకుండా గణపతి షుగర్ డైరెక్టర్ కూడా వారి ప్రోద్బలంతో, వారి సహాయ సహకారాలతోటి నేను పదవులు అనుభవించిన వారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, వారు ఎక్కడున్నా ఆయ మంచి స్వర్గంలో మంచిగా అందరికీ శ్రేయోభి శ్రేయోభిలాషులను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అటువంటి కృష్ణారెడ్డి గారు నాలుగవ వర్- వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మా ఆత్మాభిమానులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఆయన ఇక్కడ లేకున్నా, ఎక్కడ ఉన్నా కానీ ఇప్పుడు మా అభిమానులు ఆయన అంటే ఉన్నోళ్ళ ప్రేమ మా మీద ఎల్లవేళ అలాగే ఉండాలని మేము అందరం కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.